నమస్తే మేడం, ఈరోజు వైసీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్నారు, గత ప్రభుత్వం కంటే TDP ప్రభుత్వంలోనే ఎన్డీఏ కూటమిలోనే ఈరోజు మహిళలకు కానీ సామాన్య వ్యక్తులకు కానీ ఈరోజు శాంతి భద్రతలు బాగా లోపించాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో చూసుకో గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలోనే మహిళల మీద అత్యాచారాలు కానీ చాలా జరుగుతుందని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు ఆ మాట అనే హక్కు వైసీపీ వాళ్ళకు ఉందా? ఈరోజు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఎప్పుడైతే జనం పదకొండు సీట్లు ఇచ్చి ఇళ్ళకి పరిమితం చేశారో వాళ్ళ ఉనికిని కాపాడుకోవటానికి, ఎందుకంటే అలా ఇళ్లలో ఉండిపోతే ప్రజలు వాళ్ళని పూర్తిగా మర్చిపోతారే ఏమోనన్న భయంతో ఈ రోజున ఇది ఏదైతే సోకాల్డ్ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారో మేము కూడా ఉన్నాం, ప్రజల్లో బతికే ఉన్నామని చెప్పుకోవడానికి అసలు మీరు ఎలా నిర్ణయిస్తారండి? నెల నలభై ఐదు రోజులు కూడా కా ప్రభుత్వం ఇంకా పూర్తి అవ్వలేదు కదా, మొత్తం లాస్ట్ వరకు వెయిట్ చేయండి, లేదంటే ఒక స్టేజ్ పెట్టుకోండి, కొన్ని డేస్ పెట్టుకోండి, అప్పటి వరకు వెయిట్ చేయండి. హామీలు ఇచ్చిన పథకాలు ఏదైనా అమలు కాకపోతే డెఫినెట్గా ప్రశ్నించవచ్చు, మీరు ప్రజల్లోకి వెళ్ళి చెప్పొచ్చు వివరాలు. అదేం కాకుండా అసలు పసిబిడ్డగానే ఉండగానే నడవట్లేదు, పరిగెత్తట్లేదు అని చెప్పేసి కంప్లైంట్లు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఏదైనా ప్రజలకు మేలు చేయదలుచుకుంటే జనాల్లోకి వచ్చి ఏదన్నా జరిగే ప్రయత్నం మీ వంతుగా ఏదన్నా చేయండి తప్ప అది ఇదని చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం మాత్రం చేయొద్దు. కానీ ఏదైనా నిరూపించాలంటే విత్ ప్రూఫ్స్, సాక్ష్యాలతో రావచ్చు. మీరు గత ప్రభుత్వంలో ముప్పై వేల మందికి పైగా ఆడపిల్లలు మిస్సింగ్ జరిగితే ఒక హోంశాఖ మంత్రి మహిళ అయి ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి. అదే రేపల్లె రైల్వే స్టేషన్లో ఒక గర్భవతి అయిన ఆడపిల్ల మీద అత్యాచారం జరిగితే అబ్బెబ్బెబ్బే వాళ్ళు దొంగతనానికి వచ్చారు కానీ అత్యాచారానికి రాలేదు, ఏదో బుద్ధి పుట్టి అత్యాచారం చేసిపోయారని చెప్పి అలా మాట్లాడిన మీరు ఈ రోజున హత్యల గురించి, ఆడపిల్లల మిస్సింగ్ గురించి, అత్యాచారాల గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇకనైనా మీ నోరు కట్టిపెట్టి బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని చెప్పేసి నేను జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాను.
మీరు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు, TDP వాళ్ళే కావాలని రెడ్ బుక్ పేరుతో లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కావాలని చెప్పి రెడ్ బుక్ పేరుతో కక్ష రాజకీయాలు చేస్తున్నారు, శాంతి భద్రతలు ఎక్కడా లేవని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు? ఒక రాష్ట్ర రాష్ట్రపతి పాలన కొనసాగించాలని కూడా మాట్లాడుతున్నారు, ఏమని చెప్తారు?
ఏది నెల రోజులకి ఐదు సంవత్సరాలు భరించాం, మరి మేము మిమ్మల్ని ఏం చెప్పాలి? ఏదైనా ఎక్కడైనా అన్యాయం జరిగింది లేదు, మా దగ్గర మేము మంగళగిరి కాన్స్టిట్యున్సీ పక్కన చిర్రావూరులో ఇసుక క్వారీలు తీసి ఇచ్చేస్తున్నారు, అక్రమంగా దోచేస్తున్నారు, అక్రమ రవాణా చేస్తున్నారు ఇసుక అని చెప్పేసి ఎన్నిసార్లు మొదలుపెట్టుకున్నా పట్టించుకున్న ఒక అధికారి కానీ మంత్రి కానీ ఈవెన్ సీఎం గారు కూడా లేదు. ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుందామని మేము వెళ్తే తుళ్ళూరు పోలీస్ స్టేషన్కి మమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నాలుగు సెక్షన్ల మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది మా జిల్లా అధ్యక్షుడి మీద, మా మీద. మరి మిమ్మల్ని ఏమనుకోవాలి? ప్రశ్నించడానికి అసలు గత ప్రభుత్వంలో బయటకు వచ్చి మాట్లాడటానికి అసలు అవకాశం ఉందా? మాట్లాడిన వాళ్ళని తీసుకెళ్ళి కేసులు పెట్టి లోపల పెట్టేసి రిమాండ్లోకి ఇది చేసిన పరిస్థితి మీరు. ఈవెన్ మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కూడా జనవాణికి వెళ్తుంటే వైజాగ్లో అట్లాగే నిర్బంధించారు కదా, నోవాటెల్కి పరిమితం చేశారా లేదా? ప్రశ్నించిన మా నాయకులని రిమాండ్లో పద్నాలుగు రోజులు ఉంచారా లేదా? కొట్టించారా లేదా స్టేషన్లో? చెప్పండి. మీ విఘ్నతకే వదిలేస్తున్నాం మేము ఇవన్నీ కూడాను.
ఈ గడిచిన ఈ నలభై ఐదు రోజులకి మీరు వామ్మో వాయు రాష్ట్రపతి పాలన అంటే మరి గత ఐదు సంవత్సరాల నుంచి మేమెన్ని ఇబ్బందులు పడ్డాము, అసలు ఏం జరిగింది మీరు అది నిరూపించండి, నిరూపించి వెళ్ళండి, కంప్లైంట్ చేయండి, కేసులు పెట్టండి, ఇబ్బంది ఏముంది, తీసుకుంటారు కదా. నిజంగా నిజంగా ఏదన్నా పొరపాటు జరిగి ఉంటే తీసుకుంటారు కదా. మీరు ఇన్నాళ్ళు చేసినా కూడా ఏమీ ఇది లేదు, ఇప్పుడు వచ్చేసి ఏదో జరిగిపోతుంది. రాష్ట్రపతి నలభై ఐదు రోజులకే రాష్ట్రపతి పాలన అంటే మరి ఐదు సంవత్సరాల పరిస్థితి ఏంటండి? విజ్ఞత లేకుండా బిహేవ్ చేస్తున్నారు ఈ రోజున.
మరి ఈ రోజున కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్లు అమరావతి రాజధానికే కేటాయించారు. దాన్ని కూడా వైసీపీ వాళ్ళు చాలా ట్రోల్ చేస్తున్నారు. ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు కదా ఏదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు సీట్లు ఇస్తే ప్రతి కేంద్రం మెడలో వంచి కూడా ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పారు కదా, మరి దానికి ఏం చెప్తారు మరి సమాధానం?
ఈరోజు అదే చెప్పట్లా, ఐదు సంవత్సరాలు పాలన చేశారు, ఆ రోజున రాష్ట్రానికి ఉపయోగ ఒరగబెట్టింది ఏం లేదు. రాజధానిని భ్రష్టు పట్టించేశారు, పోలవరాన్ని అటకెక్కించేశారు, పూర్తి మద్యపాన నిషేధం అన్నారు, దాని గురించి మాట్లాడలేదు. సరే, మీరు నవరత్నాల సంగతి వదిలేద్దాం, ఇప్పుడు అది అప్రస్తుతం మనకి అయిపోయింది కాబట్టి గతం కథ. ఇరవై ఇరవై మూడు సీట్లు ఇస్తే అందరూ విన్నారు కదా, రాష్ట్ర ప్రజలు అందరూ విన్నారు. ఇరవై మూడు సీట్లు ఇస్తే మెడలు వంచుతామని అన్నారు. మీరు పోయాము అడుగులు వంచేసి వాళ్ళ పాదాలు పట్టుకొని వెంకటేశ్వర స్వామి బొమ్మలను ప్రసాదాలు ఇచ్చొచ్చేవాళ్ళు, శాలువాలు కప్పొచ్చేవాళ్ళు. అప్పుడే మరి ఇప్పుడే ప్రత్యేక హోదా అని చెప్పేసి అప్పుడే ఎందుకు ఏదంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తమ్ముడుకున్నట్టు అసలు ఏమిట్లో ఏమి అవ్వకముందే ప్రభుత్వం వచ్చి పసిపాపగా ఉన్నప్పుడే మీరు అది చేయలేదు మీరు ఇది చేయలేదు అని అంటే మీరేం పొడిచారు? ఐదు సంవత్సరాలు ఉండి మీరేం చేయలేకపోయారు కదా. మీ ఒక్క పార్టీకే ఇరవై రెండు స్థానాలు ఎంపీ స్థానాలు ఇచ్చారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అయినా కూడా మీరేం చేయలేకపోయారు. వేచి చూడండి, టైం ఉంది, ఇంకా ఐదు సంవత్సరాల సమయం ఉన్నది, ఏది కంగారు పడాల్సిన అవసరం లేదు. పదిహేను వేలు ఈ రోజున పదిహేను వేల కోట్లు తీసుకొచ్చారు రాజధాని నిర్మాణం కోసం, చాలా హర్షణీయం. నరేంద్ర మోడీ గారికి కూటమి ప్రభుత్వం తరపున మా రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మేడం, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి దాని ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎంపీలతో ధర్నా అయితే చేస్తున్నారు కదా, వాళ్ళు ఢిల్లీ వెళ్తా కారణం ఏంటి? అసలు అక్కడికి వెళ్తానికి పరిస్థితి ఇదే విధంగా చూడొచ్చు అంటారు మరి దీన్ని?
నా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఢిల్లీ వెళ్ళి వచ్చేవాళ్ళు, కానీ ఒకటే మాట చెప్పేవారు, రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్పి. అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో అందరికీ తెలుసు. అంటే ఇప్పుడు అధికారం లేకపోవచ్చు, కానీ మరి ఈయన కూడా పాప ఆ పని మీదే వెళ్ళారేమో, పర్సనల్ పని మీదే అని చెప్పేసి మా అనుమానము. ఏ రోజు కూడా నువ్వు సీఎం అయినప్పుడు కూడా ఇంట్లో నుంచి గడప దాటి ఏది తాడేపల్లి ప్యాలెస్ బయటికి దాటి బయటికి రాని వాడివి నువ్వు ఈ రోజున ఢిల్లీ వెళ్ళి కూర్చున్నావంటే అది కూడా చాలా నవ్వొస్తుంది మాకు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని ఆడపిల్లల మీద ఇది చేశారు. దగ్గర తాడేపల్లికి దగ్గర అనుకొని ఒక బ్లైండ్ ఉమెన్ అమ్మాయి అమ్మాయి మీద అత్యాచారం చేసి అమ్మాయిని మర్డర్ చేస్తే కనీసం బయటికి రాని పెద్ద మనిషి పెద్ద మనిషి ఈ రోజున ఏదో జరిగిపోయిందని చెప్పేసి ఢిల్లీ వెళ్ళి కూర్చున్నారు. ఎప్పుడైనా బాబాయిని హత్య చేసినప్పుడు ఐదు సంవత్సరాల్లో మీరు ఏదైనా కానీ కేసుని తీవ్రతరం చేసి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయగలిగారా? మీ అధికారం మీ మీరే కదా ఉన్నది పీఠం మీద, మీరే సీఎం హోదాలో ఉన్న అత్యున్నత హోదాలో ఉన్నారు కదా రాష్ట్ర స్థాయిలో. మరి ఐదు సంవత్సరాల నుంచి ఎందుకని ఏం చేయలేకపోయారు? ఇవాళ అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ ఇలాగే ఉంటాయి, వాళ్ళదైతేనేమో ఒకటే అను మన దాకా వచ్చేసరికి ఇంకొకటి అన్నట్టుగా. సొంత బాబాయిని చంపేస్తే మీరు కనుక్కోలేరా? ఎందుకని మరి కనుక్కోలేకపోయారు ఐదు సంవత్సరాల నుంచి? ఈరోజు ఏం జరిగిందని హడావుడిగా ఢిల్లీకి పరిగెత్తారు. మరి అంటే అయోమయం జగన్నాథం అనమాట. ఆయన ఇంత ఇన్నాళ్ళు చేసిందేం లేదు, కానీ ఇప్పటికిప్పుడు ఏదో జరిగిపోవాలి. ఎవరైనా కానీ వచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం అనేది ఆయన తట్టుకోలేకపోతున్నారు అనమాట. ఇప్పుడు అర్జెంటుగా ఆయన పీఠం ఎక్కాలి, లేదంటే ఉన్న పీఠం మీద వాళ్ళని కూల్చేయాలి. అదే ఆయన ఏంటంటే ఇదంటే శాడిజం లక్షణాలు అనమాట. ఇవన్నీ ఐదు సంవత్సరాలు చూపించారు. ఇక ఇప్పుడు కూడా ఏదో ఒకటి తన వంతు ముద్ర వేసుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రయత్నాలన్నీ పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలి, మీరు వెయిట్ చేయాల్సిందే, ఫైవ్ ఇయర్స్ తప్పదు.
మేడం, పేరునని మాట్లాడుతున్నారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి తల్లికి వందనం అని చెప్పి తల్లికి మాత్రం వందనం ఇస్తున్నారు, పిల్లలకి మాత్రం సున్నం రాస్తున్నారు అని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దానికి మీరేం చెప్తారు మరి?
మరి మీరు ఇప్పటి వరకు రాసింది ఏంటండి? అమ్మ ఒడి అని చెప్పేసి స్వయంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణి ఎవరైతే భారతీ రెడ్డి గారు ఉన్నారో ఆవిడ ప్రచారంలో నైన్టీన్ ఎలక్షన్ ప్రచారంలో ఆమె స్వయంగా చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే తల్లికి కుటుంబంలో అంతమంది పిల్లలకి కూడా మేము తలా ఒక్కింటికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మీరు చెప్పారు, మీ మంత్రులు చెప్పారు. ఏమైపోయినాయి అవన్నీ? మొదట మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు సంవత్సరాలు మాత్రమే అమ్మఒడి ఇచ్చారు. అది కూడా ఒక సంవత్సరమే పదిహేను వేలు ఇచ్చారు. తర్వాత సంవత్సరం నాడు నేడు కింద ఒక వెయ్యి రూపాయలు కట్ చేసి పద్నాలుగు వేలు ఇచ్చారు. మళ్ళీ తర్వాత సంవత్సరం బాత్రూములు అని చెప్పేసి దానికి నాడు నేడు కింద వెయ్యి రూపాయలు, బాత్రూమ్ క్లీనింగ్ కట్టడానికి దీని కింద వెయ్యి రూపాయలు కట్ చేసి పదమూడు వేలు చేతిలో పెట్టారు తల్లులకి. అది అలా ఉంచితే మళ్ళీ మొదటి నుంచి మీరు అమ్మఒడి ఇచ్చిన ఫస్ట్ నుంచి కూడా కొన్ని లక్షల మందికి కోత, వాళ్ళకి కొన్ని నిబంధనలు పెట్టేసి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు అని చెప్పి, ఫోర్ వీలర్ అని చెప్పి, లేదంటే స్థలం స్థలం ఉందని చెప్పి, లేదంటే ఇన్ని గజాల ఇల్లు ఉందని చెప్పేసి, ఇన్ని రకరకాల కారణాలు చెప్పి మీరు చాలామంది కోత విధించి బడికెళ్ళే పిల్లలకి చాలామందికి కూడా మీరు అది రాకుండా చేశారు అమ్మఒడి. మీకు అసలు ఏ విషయంలో కూడా మాట్లాడే అర్హత లేదు. అసలు కొంచెం వెయిట్ చేయండి, ఏదైనా జరగాలి, మీరు ఏదైనా ప్రచారం చేయాలి, దుష్ప్రచారం అన్నా కూడా అసలు అక్కడ ఏదైనా జరగాలి కదా ఇన్సిడెంట్. ఏం జరగక ముందు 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 మీరే పరిగెత్తేసి మమ్మల్ని ప్రజలు మర్చిపోతారేమో, ఇక మేము అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సిందేనేమో, ఇక మేము తర్వాత కూడా ఐదు సంవత్సరాలకి మేము ఎవరికి గుర్తుండమేమో, మేము మాకు అధికారం రాలేదేమో, మేము గెలవలేకపోతామేమో అని చెప్పేసి మీకు భయం పట్టుకుంది. భయం పట్టుకొని ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తూ ప్రతిసారి కూడా మీడియా ముందుకు వచ్చి మీదైన శైలిలో మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ తగ్గించుకోకపోతే ప్రజలు నిజంగా అసలు ఆ పదమూడు పదకొండు కూడా ఇచ్చే ప్ర అయితే ప్రస్తావన అయితే లేదు ఇక నెక్స్ట్ ఎన్నికలకైతే. అలాగే ఈరోజు నారా నారా లోకేష్ గారు చూసాము అసెంబ్లీలో ఏదైతే తల్లికి వందనం పేరుతో కూటమి ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత సమయం తీసుకుని అవగాహన కల్పించుకొని తప్పకుండా అన్నమాట ప్రకారం మేమైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇచ్చే ఏర్పాట్లలోనే ఉన్నాము. అంతేగాని గత ప్రభుత్వం చేసిన మాదిరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒక్క ఒక్క పిల్లని చదివించే విధంగా ఇవ్వటం మాత్రం జరగదు. ఆ హామీని అయితే నిలబెట్టుకుంటారని ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. అలాగే ఈరోజు అసెంబ్లీలో కూడా ఆయన చెప్పడం జరిగింది, అది మాకు చాలా హర్షణీయం.